హిందూ ధర్మంలో స్త్రీ దేవతా స్వరూపం. అమ్మవారు దుర్గాదేవి, పార్వతి, కాళీ, లక్ష్మి ఈశ్వరతత్వానికి అంతరంగంగా నిలిచిన శక్తి. కానీ అదే శక్తి అధర్మాన్ని నశింపజేసేందుకు రౌద్ర రూపాన్నే ధరించగలదు. ఉదాహరణకు మహిషాసురమర్దిని దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించింది. కాళికాదేవి అసురులను వధించేందుకు ఉగ్ర రూపాన్ని దాల్చింది. సీతమ్మవారు రాముడి న్యాయానికి నిలబడిన శక్తి. ద్రౌపదీదేవి తన అవమానానికి ప్రతిఫలంగా మహాభారత యుద్ధాన్ని చెలరేగించింది. అంటే ఒక స్త్రీకి అన్యాయం జరిగితే ఆమె పగ మాత్రమే కాదు, ధర్మరూపమైన ప్రతిస్పందన జరగవచ్చు. స్త్రీ ప్రేమిస్తే ప్రాణమిస్తుంది, కానీ న్యాయంగా పోరాడితే ఆమెను ఆపడం కష్టం. స్త్రీ పగ వ్యక్తిగతంగా కాకుండా అత్యాచారం, అవమానం, అన్యాయం లేదా కుటుంబానికైన హాని అనే సందర్భాల్లో మాత్రమే ఉద్భవిస్తుంది. అటువంటి సందర్భాల్లో ఆమెలోని శక్తి ఉగ్రంగా మారుతుంది. ఇది వేదకాలం నుంచి నేటి మహిళల్లో కూడా కనిపిస్తున్నది. ఆడదాని పగ అత్యంత శక్తివంతమైనది, కానీ అది అధర్మానికి, అన్యాయానికి, అపచారానికి వచ్చిన ప్రతిస్పందన మాత్రమే. ఆమె శక్తిని గౌరవించాలి, అపహాస్యం చేయకూడదు.